తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలోని శ్రీ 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 ముత్యాలమ్మ జాతరను పురస్కరించుకుని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాసెన్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఉత్సవ త్రిమాన్ కమిటీని నియమించారు ఈ జాతర మహోత్సవ కమిటీ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ నాయకులు చిల్లకూరు దశరథ రామిరెడ్డి భారతీయ జనతా పార్టీ తరఫున డాక్టర్ సారంగం రమేష్ బాబు జనసేన పార్టీ తరఫున మారని సుబ్రహ్మణ్యం నియమితులయ్యారు ఈ సందర్భంగా వారికి కోట చిల్లకూరు మండల నాయకులు శుభాకాంక్షలు తెలిపారు అనంతరం ఆలయ కార్యనిర్వహణాధికారి అధికారి నవీన్ కుమార్ ఆధ్వర్యంలో జాతర మహోత్సవ గోడ పత్రికలను ఎమ్మెల్యే పాసం సునీల్ కుమార్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా చైర్మన్ గా ఎన్నికైన చిల్లకూరు దశరథ రామిరెడ్డి మాట్లాడుతూ జాతరకు విచ్చేసి ప్రతి భక్తునికి విశిష్ట సౌకర్యాలను అందించి జాతరను అంగరంగ వైభవంగా ప్రతిష్టాత్మకంగా సజావుగా జరిపించేందుకు కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ నాయకులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి తెలుగుదేశం నాయకులు నెల్లూరు మోహన్ రెడ్డి వెంకనపాలెం సర్పంచ్ మధు యాదవ్ కోట ఎంపీటీసీ దారా సురేష్ షేక్ సమ్షుద్దీన్ తిరుపతి పార్లమెంటు మైనారిటీ అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్ షేక్ బాబు షేక్ నౌషద్ బీజేపీ జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు 아 i g

पो साइड न साइड नमस्कार ఎన్డీఏ గవర్నమెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈరోజు తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన మూడు పార్టీ కలిసి ఈ రాష్ట్రంలో అధికారాన్ని ప్రజల యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది దాంట్లో భాగంగా ముందుగా ఫస్ట్ టైం మా మూడు కూటమిల్లో ఉన్నటువంటి నాయకులందరూ కూడా శ్రీ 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 ముత్యాలమ్మవారి దేవస్థానం ఉత్సవ కమిటీని పెద్దలు ఆనం రామనాయుడు గారు వేశారు దాంట్లో తెలుగుదేశం పార్టీ తరఫున పెద్దలు చిలుకూరు దశరాం రెడ్డి గారు అలాగే మన బీజేపీ తరఫున డాక్టర్ రమేష్ గారు అలాగే జనసేన తరఫున సుబ్రహ్మణ్యం గారు ఈ ముగ్గురిని కూడా ఉత్సవ కమిటీలో వేయడం జరిగింది ఆల్రెడీ దర్శన గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు ఎన్నో దేవాలయాల విగ్రహాలు కానివ్వండి అటువంటి వస్తువులు కానివ్వండి ఎన్నో దేవాలయాలు నిర్మాణం చేయడం కానివ్వండి ఆయనకి ఆల్రెడీ మంచి పేరు ఉంది భక్తులు కూడా చాలా మంచి పేరు ఉంది కాబట్టి అలాంటి మంచి వీటిని మా అందరి నాయకుల యొక్క అభిప్రాయాలు తీసుకొని ఎన్డీఏ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని పెద్దలు రామనాయుడు గారు పెద్దలు గంగాప్రసాద్ గారు ఆయన్ని నియమించడం జరిగింది అట్లాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క జాతర మహోత్సవ పాంప్లెట్కి క్యాలెండర్ పాంప్లెట్ పాంప్లెట్ని మా నవీన్ గారు ఇక్కడ మా దగ్గర ఓపెన్ చేసినందుకు నవీన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ జాతరని మా కమిటీ మా ఉత్సవ కమిటీ వాళ్ళతో కలిసి విజయవంతంగా లేని విధంగా ఇప్పుడే మా పురుషయ్య చెప్పాడు దీన్ని కూడా ఒక జాతీయ పండగ రాష్ట్ర పండుగ గుర్తిస్తే అని చెప్పి ఖచ్చితంగా ఈ విషయాన్ని గౌరవమైన పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ నా ఉన్నటువంటి నాయకులకి తీసుకెళ్తాం తీసుకెళ్ళి అది కూడా ప్రత్యేకత ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం అలాగే ముఖ్యంగా కొత్తగా మా అన్న దర్శన్న ప్రమాణ స్వీకారం త్వరలో ఉంటుంది అది కూడా అది కాకముందు ముందు జాతర కమిటీ అధ్యక్షుడుగా ఆయన ఎన్నుకున్నారు కాబట్టి ఆయన ఆధ్వర్యంలో అక్కడ వాలీబాలు అలాగే స్పోర్ట్స్ కూడా పెట్టాలని చెప్పి మమ్మల్ని టీచర్స్ వచ్చి చెప్పారు నేను ఆల్రెడీ ఈవో గారు కూడా చెప్పాను ఆ విషయం కూడా ఒకసారి పర్సన్ చేసి అది కూడా బాగుంటుంది అక్కడంతా మత్స్యకారులు అంతా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు కాబట్టి అక్కడ కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేస్తే బాగుంటుంది కోరిక ఇలాంటి కార్యక్రమాలు చేస్తే నెక్స్ట్ ఇయర్ మనం ఖచ్చితంగా రాష్ట్ర పనుల గుర్తించేందుకు ఇలాంటి ఈవెంట్స్ పెడతా ఉంటే బాగుంటుందని చెప్పి నేను తెలియజేస్తాను అలాగే ఖచ్చితంగా జాతరలో అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము అక్కడ ఎక్కడో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్రెడీ పోలీస్ ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్ సబ్ గారు ఆల్రెడీ మీటింగ్ పెట్టారు ఆల్రెడీ మా డిఎస్పీ గారు కూడా మీటింగ్ పెట్టారు కాబట్టి అక్కడ గట్టిగా అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత పోలీసు మీదే కాదు మన మీద కూడా ఉందని చెప్పి నేను తెలియజేస్తాను కాబట్టి ఖచ్చితంగా ఈసారి సిస్టమేటిక్గా జరుగుతుంది గతంలాగా వర్ష ప్రకారంగా అక్కడ వర్ష ప్రకారంగా ఏమంటే చేసేదానికి ఇబ్బందికరణ పరిస్థితి మేము పోలీసులకు గట్టిగా మేము సేకరణస్ ఇస్తాము అలాగే అందరూ కూడా విశేషించడం కాబట్టి దయచేసి ఆలోచించడం అని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే భక్తులకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఆర్టీసీ వారు బస్సులని దయానికి ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము బస్సులో బస్సు ఆర్ఎీ ఆర్టీసీకి సంబంధించినటువంటి డిపో మేనేజర్ గారు కూడా ఏర్పాటు చేస్తాము అలాగే వాటిలో ఈ రోడ్లు కారణంగా ట్రాఫిక్ చాలా ఇబ్బందికరమైన ఉన్న పరిస్థితి ఎందుకంటే ముఖ్యంగా మీ దగ్గర నుంచి చాలామంది ఒక్కరు సార్ నాకు దీన్ని కూడా చెప్పారు నాకు విషయం ఆ విషయంలో ఒకసారి మీరు రేపు గుర్తు సీఏ గారు ఎస్ఏ గారు మీరు తెలియదు కూర్చొని ఆ క్వార్ట్లో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇస్తే ఇబ్బంది లేకుండా అని చెప్పి తెలియజేస్తున్నాను అట్లాగే ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మా రెడ్డి గారికి అలాగే మా ముశేఖర్ గౌడ్ గారికి మా శివ గారికి వెంకటేశ్వర్ గారికి అలాగే ముఖ్యంగా ఇక్కడ చిన్నవాటి మా బిజెపి నాయకుడు బాలన్న గారికి అధ్యక్షులు మా అధ్యక్షుడు గారికి అలాగే జనసేనకి అలాగే ముఖ్యంగా ఇక్కడ మా ప్రవీణులకి అందరూ కూడా పేరు పేరున మన మా బైరప్ప గారికి అలాగే మా వినయ్ గారికి అందరూ కూడా మా మోహన్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే మీ అందరి యొక్క సహాయ సహకారం ఉండాలా నేను శుభాక్ ఆల్రెడీ చెప్పాను మీ టీం ఉంది మా సురేష్ అలాగే మా నా తమ్ముడు కృష్ణ వాళ్ళు కలుపుకొని చేయండి ఇది మా మా సొంత అబ్బాయి కాబట్టి అందరితో కలుపుకొని మీ టీమ్గా వర్క్ చేస్తే కూడా విజయవంతం అవుతుందని చెప్పి నేను తెలియజేస్తున్నా ఏమైనప్పటికీ అందరం ఇంట్లోని సునీల్ కుమార్ కూడా దర్శన గారు ఏ విధంగా చెప్తే ఆ ఉత్సవం ఆ విధంగా జరిగేటట్లు నేను కూడా ఆయన ప్రకారం ఉంటాను ఎందుకంటే ఒక పెద్దగా ఆయన ఎన్నుకున్నాను కాబట్టి రేపు కాబోయే చైర్మన్ కూడా ఆ దేవాలయానికి ఆయనే కాబట్టి ఆయన ఆధ్వర్యంలో ఆయన ఆల్రెడీ చేయడం ఎంతో పెట్టిన విద్య కొత్త ఏం కాదు ఉత్సవాలు చేయడం చాలా డబ్బులు దారిపోతున్నారు వీటి కోసం కాబట్టి ఇప్పుడు కూడా తల్లికి ఇప్పుడే చెప్పడం వెంకటేశ్వర తల్లిని గాన బాగా చేసుకుంటే ఇంకా మంచి ఆశీర్వాదం చెప్పి ఆ తల్లి శ్రీ శ్రీ విద్యాలమ్మ తల్లి కటాక్షం మా మీదంతా కూడా ఉండాలని చెప్పి నా నిరుద్యోగం ప్రజలందరి మీద ఉండాలని చెప్పి ఆ ప్రజల ఉన్న వాళ్ళు కూడా తల్లి అర్పించాలని చెప్పి కోరుకుంటూ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది తేదీ వరకు జరిగేటువంటి ఈ జాతర మహోత్సవాన్ని అధికారులు అలాగే రాజకీయ నాయకులు అలాగే ప్రజలు విజయవంతం చేయాలని చెప్పి కోరుతున్నాం అలాగే ముఖ్యంగా గతం నుంచి కూడా నేను గర్వంగా చెప్తున్నా అర్జున వాడికి తల్లి ప్రవేశం లేదు అంటే దళితులకి ప్రవేశం లేదు అంటే దళితులు అక్కడ మొయ్యాల ఆ తల్లిని మొయ్యాల ఆ చుట్టుపక్కల క్లీన్ చేయాల కానీ ఆ దళితులు మాత్రం వాళ్ళ యొక్క గ్రామాలకు వచ్చేదానికి ఎవరు ఎందుకో స్పందించాలి అంటే ఓట్లు మాత్రం దళితుల ఓట్లు మాత్రం కావాలని రాజకీయ పార్టీలు అక్కడ దాని గురించి మాట్లాడడం లేదు నేనైతే ఎవరేమనుకున్నా ఏం చెప్పేది ఒకటే ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా దళిత వాళ్ళు ఎలా అక్కడ ఆ సంబంధించిన అక్కడ ఖచ్చితంగా దేవుడిని తీసుకోవాలని చెప్పాం దానికి మా దర్శన అలాగే కమిటీ మా నవీన్ గారు కూడా కోఆపరేట్ చేశారు అలాగే ఆ మహాదేవు గారు డీపీ గారు కూడా కోఆపరేట్ చేశారు ఇదే విధానాన్ని ప్రతి సంవత్సరం వాళ్ళని ఉన్నా లేకపోయినా కొనసాగించాలా దేవుడి దగ్గర కులాలు మతాలకి అవకాశాలు ఇస్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి ఆ తల్లి అందరినీ ఒకే విధంగా చూడాలి అందరం కూడా ఆ తల్లి భక్తులే ఆ చుట్టుపక్కల అందరూ కూడా తల్లి భక్తులే ఆ తల్లిదండ్రు వల్ల చాలామంది ఇంట్లో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఎంతోమంది మంచి దాతలు కూడా పెద్ద పెద్ద బిల్డింగ్స్ కూడా అక్కడ కట్టించేటువంటి పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం కాబట్టి ఆ తల్లిని ఎవరు కోరుకుంటే చుట్టుపక్కల కావాలి అంటే దూరం దూరం తీసుకోకుండా చెప్పారు చుట్టుపక్కల ఉన్నటువంటి దళిత వాళ్ళని కూడా తీసుకెళ్ళాలని చెప్పి అనుస్ఫూర్తిగా కోరుకుంటూ నేను చెప్పిన మీదుట ఆ యొక్క అవకాశాన్ని ఎవరు కూడా వ్యతిరేకించకుండా ఇచ్చినందుకు అంటే ఎమ్మెల్యే దళితులు కాబట్టి కాదు నెక్స్ట్ ఎవరు ఎమ్మెల్యే అయినా మేము చెప్తున్నాం సార్ ఇక్కడ ఓట్లున్నాయి ఎక్కువ ఓట్లున్నాయి కాబట్టి ఓట్లే కాదు వాళ్ళు కూడా మనుషులే ఒక సేవకులే కాదు వాళ్ళు కూడా వస్తారు పెద్ద కూడా పనిచేస్తారు కష్టపడతారు కాబట్టి మా దళితులకు కూడా మీరు గుర్తింపించి ఆ తల్లిని మా వాళ్ళు పంపించాలని సంస్కృతి కోరుకుని ఖచ్చితంగా ఈసారి పంపిస్తామని చెప్పి తెలియదు తోలుస్తుంది మాత్రమే తిరుపతి జిల్లా చెల్లకూరు మండలం తూర్పు తండూరు గ్రామంలో వెలిసినటువంటి అత్యంత మహిమాన్వితమైన శ్రీ అమ్మవారి జాతర మహోత్సవం ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు నాలుగు రోజుల పాటు వైభవంగా నిర్వహించేందుకు గౌరవ గూడు శాసనసభ్యులు డాక్టర్ శ్రీ పాశం సునీల్ గారు కాశిం సునీల్ కుమార్ గారి యొక్క సంపూర్ణ సహకారంతో దేవస్థానము నూతనంగా ఏర్పాటు చేయబడినటువంటి ముగ్గురు సభ్యులు చిత్ర దశరథరామ్ రెడ్డి గారు సుబ్రహ్మణ్యం గారు తారంగం రమేష్ గారు కొత్త కమిటీ పూర్తి సహాయ సహకారాలతో ఈ జాతర అత్యంత వైభవంగా జరిపేందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నాము ఈ ఏర్పాట్లకు సంబంధించి జాతర తీసేటటువంటి భక్తులందరికీ కూడా రావు వసంత ఉపాయం దర్శన ఏర్పాట్లు పూల చదువు పండులు ఉచిత ప్రసారము సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా వ్యక్తులు ఎటువంటి ఆటంకాలు తలెత్తకుండా జాతర నిరాటంకంగా విజయవంతంగా కొనసాగేందుకు గౌరవ శాస్త్ర సభ్యుల వారి యొక్క అయ్యా సహకారాలకు ఈ జాతర మహోత్సవాన్ని వివిధంగా నచ్చేందుకు దేవాదాయ శాఖ తరఫున ప్రయత్నాలు చేస్తాం మన శాసనసభ్యులు వివ్ కుమార్ గారు మరియు మంత్రివర్యులు దేవాదాయ శాఖ మంత్రులు రామ్ రామనారెడ్డి గారు వాళ్ళందరూ సహకారంతో టీడీపీ నుంచి నన్ను బీజేపీ నుంచి రమేష్ గారిని జనసేన నుంచి సుబ్రహ్మణ్యం గారిని అందరినీ కమిటీ సభ్యులుగా నిర్ణించి ఉత్సవ కమిటీ సభ్యులుగా మరియు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేము అందరూ సహకారంతో అక్కడ నాయకులు కోట అన్ని మండలాల నాయకులతో కిరణాలు వ్యక్తిత్వ విభవంగా ఎక్కడ లోటుపాటు లేకుండా చేస్తామని ముఖ్యంగా ఏమో ఎమ్మెల్యే గారు సహకారం చేస్తారని అక్కడే మన మన రాష్ట్రమే కాదు తమిళనాడు కర్ణాటక ఇతర రాష్ట్రాల ఎవరు వస్తారు వ్యవసాయకులు రక్షణ శక్తులు వస్తారు ఈ మూడు మూడు నాలుగు రోజులు అక్కడే ఉంది ఎవరిని సక్రమంగా నిర్వహిస్తారు లేదు మన గూడు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మగారి జాతర ఈ నెల ఇరవై ఐదో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు దాదాపు మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా కనుకూరులో జరుగు జరగబోతుంది ఈ జాతరకి దాదాపు వేల మంది జనాభా మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా రావడం జరుగుతుంది తరతరాలుగా జరుగుతున్నటువంటి ఈ జాతరకి ఇప్పటికే గౌరవ శాసనసభ్యులు సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో మెయిన్ కమిటీ మన చిల్లకూర్తి రెడ్డి గారు అలాగే సారంగం రమేష్ బాబు గారు అలాగే సుబ్రహ్మణ్యం ఈ విధంగా మెయిన్ కమిటీని ఏర్పాటు చేసి ఇప్పటికే దానికి తగిన ఏర్పాట్లన్నీ కూడా కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది జరుగుతూ ఉన్నాయి అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొని ఉత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నారు మన ఏరియాలో తూర్పు కర్పూర్లో ముత్యాలమ్మ జాతర జరుగుతూ ఉంది కానీ ఈసారి ముత్యాలమ్మ జాతరకి ముత్యాలమ్మ జాతరకి ఉత్సవ కమిటీని అన్న సూచనల ప్రకారం ఒకసారి బీజేపీ జనసేన టీడీపీ నుంచి మూడు పార్టీల నుంచి ముగ్గురిని సెలెక్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఈ ముగ్గురు ప్రధానంగా ఉత్సవ కమిటీగా ఉంటూ అదే కాకుండా ఇక్కడ అది కాకుండా లోకల్ లీడర్స్ అందరూ కలిసి కూడా ఈ ఉత్సవాన్ని జరుపుతారు వాళ్ళు అఫీషియల్గా మాత్రమే ముగ్గురే కానీ వాళ్ళందరూ వాళ్ళు కలిసి ఈ ఉత్సవాన్ని ఉపయోగ ముగ్గురితో అయ్యేది కాదు ఇది అయితే అన్నకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేయాలా ఈరోజు ఈరోజు టీడీపీ చాలా బలంగా ఉన్న ఈ కాన్స్టిట్యున్సీలో మాకు బీజేపీకి కానీ జనసేనకు కానీ సమాన పేటేసి ఈరోజు మమ్మల్ని పెద్ద ఎత్తున గౌరవించినందుకు అన్నకి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను అయితే ఉత్సవంలో కనుపూర్ ముత్యాలమ్మ ఉత్సవంలో అనేక రకాలైన రాష్ట్రాల నుంచి అనేక రాష్ట్రాల నుంచి మన ఉత్సవానికి రావడం జరుగుతుంది వేల మంది ఈ నాలుగు రోజులు కొన్ని వేల నుంచి లక్షల దాకా వచ్చే జనాభా వచ్చింది కానీ వచ్చే రోజుల్లో వచ్చే సంవత్సరానికే అన్న ఈ కనుపూరు జాతరని రాష్ట్ర పండగగా తీసుకురావాలని రాష్ట్ర మనిషిలతో మాట్లాడి క్యాబినేట్తో మాట్లాడి రాష్ట్ర పండగ ఈరోజు సరే బెమ్మిల్లో బెమ్మి తోటి రాష్ట్ర పండుగ పండగ ఏ విధంగా చేస్తున్నారో అట్లాంటి రాష్ట్ర పండుగ రొట్టెల పండుగ ఏ విధంగా చేస్తున్నారో మన కాన్స్టిట్యున్సీలో కూడా కనుపూరు జాతరని రాష్ట్ర పండగ చేయాలని అన్నను కోరుకుంటూ అదేవిధంగా ఈ తాతరులో ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న లీడర్స్ అయితే నాయకులైతే స్వచ్ఛందంగా వాలంటీర్లు అయితేవి దశకి అండగా ఉండి దీన్ని విజయవంతంగా మన మన సొంత సొంత పండగలాగా సొంత ఇళ్ళులాగా మనం కనుకూరు దాతాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెల్స్